అలే నరేంద్ర తర్వాత మెదక్లో బీజేపీ జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్కరూ పనిచేస్తారని వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు అన్నారు. ఇక మీదకులో డబ్బు సంచులతో వంచిన కేవల ప్రజలను పనిచేసే వారికి మాత్రమే పట్టం కట్టారని ఎంపీ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో ఏర్పాటు చేసిన ఓటర్ మహాశయుల కృతజ్ఞత సభకు ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక ప్రజలు నా శ్వాస అని అన్నారు. ఇక మెదక్ ఎంపీ బీజేపీ పార్టీ నుండి నన్ను అధిక మెజార్టీతో గెలిపించారని ఆయన అన్నారు. మెదక్లో డబ్బులకు లొంగకుండా పనిచేసే వారికి పట్టం కట్టారన్నారు. ప్రతి కార్యకర్త స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం మీద మెదక్ ఎంపీ మండిపడ్డారు. ఇక స్థానిక సంస్థ ఎన్నికల జరపడానికి సీఎం కు శాత కావడం లేదన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దన్నారు. కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పగడాల నరేంద్ర జిల్లా యువమోర్చా ఉపాధ్యక్షుడు, సుంకోజు ప్రవీణ్ జిల్లా ఓబీసీ మోర్చా. పొరపాటున పేరు మిస్ అయితే దయచేసి ఏమనుకోకుండా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గౌరవ ఉప సర్పంచులు కొండ అల్మాస్పూర్ ఉప సర్పంచ్, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ.
నవ్విన చోటనే మనం గెలిచి చూపెట్టాలి. గెలుస్తామా గెలవమా? గెలిచినమా గెలవలేదా? అరే ఎమ్మెల్యే గెలిచినాం, ఎంపీ గెలిచినాం, నరేంద్రుడితో పాటు పార్లమెంటుకి మెదక్ ఎంపీ పోవాలి మూడోసారి అనుకున్నాం. పోయినమా లేదా? పోయినమా లేదా? రేపు నాతో పాటు ప్రతి మండల మీటింగ్లో, ప్రతి మున్సిపల్ మీటింగ్లో మీరే నాతో పాటు కథానాయకులుగా నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను రాజకీయాలకు వచ్చిన ఏప్రిల్ 27, 2001 నుంచి ఇవాళ దాకా ఏ రోజు కూడా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడని వ్యక్తి రఘునందన్. 24x7 ఎవరికి ఏడ కష్టం ఉంటే ఆడ నిలబడాలని కోరుకునేటువంటి వ్యక్తి నేను. కానీ అన్ఫార్చునేట్లీ ఈ మధ్యలో గత 10-15 రోజులుగా వైరల్ ఫీవర్ తోటి అనేక రకాలైనటువంటి అవస్థలు నా శరీరం గురవుతుంది. ఆగస్టు 1వ తారీఖు ఎమ్మెల్యే ఎలక్షన్లకు వచ్చిన నాటి నుంచి మొత్తం చలికాలం నా మీదనే పోయింది, మొత్తం ఎండాకాలం కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ పేరిట నా మీద పోయింది. దాదాపు 23 సంవత్సరాలుగా అలుపెరగకుండా నడిచినటువంటి నా కాళ్ళు కొద్దిగా ఈ మధ్యలో సహకరిస్తలేవు. అందుకని దయచేసి నేను మీకు చేసే విజ్ఞప్తి, ఎప్పుడైనా మీ ఫోన్ స్వీకరించలేకపోయినా, మీకు సరి అయినటువంటి రీతి లోపల జవాబు ఇవ్వకపోయినా అన్యదా భావించకండి. వారం 10 రోజులలో ఈ 23 ఏళ్ళు రఘునందన్ ఎట్లా పనిచేసిండో తిరిగి పూర్తిగా కోలుకొని మళ్ళీ మీ అందరి కోసం అంతే గొప్పగా పనిచేసేందుకు ముందుకు వస్తానని చెప్పి ఆ అమ్మవారు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తప్పకుండా నా చివరి శ్వాస దాకా మిమ్మల్ని అందరినీ నాయకులుగా ఎదిగేలాగా పనిచేస్తానని, అవసరమైతే పార్టీ చెప్తే దుబ్బాక ఎమ్మెల్యే, మెదక్ ఎంపీ కూడా మీలో ఒకరిని గెలిపించేందుకు పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ప్రేమ, మీ అభిమానం, మీరు నా మీద చూపించేటువంటి ప్రేమని నా జీవితకాలం చూపించాలని, చూపిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ 10 ఏళ్ళ నా ప్రయాణంలో ఎప్పుడైనా ఎవరినైనా మా మండలాధ్యక్షుల్లో, బూత్ అధ్యక్షుల్లో, లేకపోతే మా జర్నలిస్ట్ మిత్రుల్లో ఎప్పుడైనా కసురుకున్నా, గట్టిగా మాట్లాడినా అది పార్టీ లార్జర్ ఇంట్రెస్ట్లో, పార్టీ బాగుండాలి, మీరు బాగుండాలనే ఉద్దేశంతో మాట్లాడి ఉంటాను తప్ప ఎప్పుడైనా ఎవరినైనా పరుషంగా మాట్లాడినా, ఎవరి మనసునైనా నొప్పించినా నన్ను పెద్ద మనసుతో ఆశీర్వదించాలని, మనసులో పెట్టుకోవద్దని మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి ఇదే ప్రేమ అభిమానాన్ని ఇట్లే కొనసాగించాలని వేడుకుంటూ, అందరికీ భోజన వసతి ఉంది. దయచేసి ఒకటేసారి అందరిపై ఇరుచుకుపడద్దు. డబ్బు నోళ్ళు పోటీ చేస్తున్నారు, మర్చిపోరు అవన్నీ. డబ్బులకి జనం ఎప్పుడు కూడా ఓటేయరు. నేను గెలుస్తున్నా అనేటువంటి అనుమానాన్ని పక్కన పెట్టుండ్రి. వార్డు మెంబర్ కాడ నుంచి మొదలుకుంటే, పంచాయతీ సభ్యుని కాడ నుంచి మొదలుకుంటే ఏడదాకా పోవాలి, పార్లమెంటు మెంబర్ దాకా. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? అప్పుడే ఎవరు గెలవాలి? కాషాయం కండువా మీద ఎవరికి బీఫామ్ వస్తే వాళ్ళు గెలవాలి. గెలవాలా వద్దా? మీరు లీడర్లు కావాలా వద్దా? ఐదామని కోరుకున్న వాళ్ళు చేతులు ఎత్తుంది. స్టేజ్ మీద ఎవరికి లేనట్టుంది ఉందా? అందరు ఎత్తిరా స్టేజ్ మీద? సో స్టేజ్ మీద వాళ్ళకి ఎట్లయితే కోరుకుందో వీళ్ళని నెక్స్ట్ టైం అటు పంపిద్దాం, అటు వాళ్ళు ఇటు రావాలంటే మీరు అందరు లీడర్లు ఎదగాలి. ఎదగాలా వద్దా? ఎదుగుతారా? సో మీ ఊర్లో ఎంపీటీసీ రిజర్వేషన్ ఏంది, సర్పంచ్ రిజర్వేషన్ ఏంది, వార్డు మెంబర్ రిజర్వేషన్ ఏంది? రేపటి నుంచి పోటీ చేస్తున్నా అని చెప్పకూరి. పోటీ చేస్తున్నా అని చెప్తే పొద్దున్న దుకాణాలు స్టార్ట్ అవుతాయి, జేబులు గుల్ల అవుతాయి. కానీ మనసులో డిసిషన్ తీసుకోండి, నేను ఆగారం సర్పంచ్ కావాలి, నేను చెల్లాపురంకి వెళ్ళి కౌన్సిలర్ కావాలి, నేను ధర్మాజిపేటకి వెళ్ళి కౌన్సిలర్ కావాలి. ప్రసాద్ కాడ నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యంలో నేను మాత్రమే గెలవాలని కొట్లాడాలి. అడ్డదారులు దొక్కాల్సిన అవసరం లేదు. జనం ప్రేమ సంపాదించుకోండి. జనానికి ఎవరికి కష్టం వచ్చినా నేనున్నా నిలబడి ఉండ్రి. ఎన్నికలు ఎప్పుడు వస్తాయో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వానికి చేతనైతుందా కాదా తెలియదు. సర్పంచులు ఎలక్షన్లు పెడతలేరు, ఎంపీటీసీల టెన్యూర్ అయిపోయింది, జనవరి వస్తే మున్సిపాలిటీ అయిపోతుంది, పెడతారా పెట్టరా కూడా తెలియదు. కానీ గెలవాలని కోరుకున్నటువంటి మీరు ఈ రోజు దాకా ఏం చేసినా నాకు సంబంధం లేదు. రేపటి నుంచి నా ఊరికి నేనే సర్పంచ్, బరాబరి నేనే గెలుస్తా అని మీరు పనిచేయాలి. చేస్తారా? చేస్తారా? దుబ్బాకల 100కి 100% గెలుద్దామా వద్దా? గెలవరా? తప్పుడు గెలవాలా వద్దా? చాలా మంది చెప్తారు దుబ్బాక మాది, మాయి పైసలు, మేము వస్తాం మళ్ళీ రేపు సర్పంచ్ ఎలక్షన్లలో 5 లక్షలు వారేస్తాం, 10 లక్షలు వారేస్తామని. భయపడదామా గసంటోళ్ళకి? భయపడదామా? రఘునందన్ దుబ్బాకు వచ్చినప్పుడు సూట్ కేసులు తీసుకొని రాలే, రియల్ ఎస్టేట్ చేసుకుంటే రాలే. రఘునందన్ జనం గుండెల్లో జరంత జాగ సంపాదించుకుంటే రఘునందన్ని 10 ఏళ్ళలో చెప్తున్నా, దుబ్బాకకెళ్ళి బీజేపీ అసెంబ్లీకి పోతుందని అనుకున్నారా ఎవరన్నా? ఏ మనమేడ గెలుతామన్నా దుబ్బాకలు అన్ని ఊర్లు ఉన్నాయన్నారు. గెలిచినవా లేదా? ఈడున్నలే కదా పనిచేసింది, కొత్తగా ఎవరన్నా వచ్చి ఆకాశంకి వెళ్ళి లేదు కదా. సో మీరు కూడా మీ ఊరికి మీరే సర్పంచ్, మీరే ఎంపీటీసీ, మీరే కౌన్సిలర్. కాబట్టి దయచేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్టి పరిస్థితులలో కోల్పోవద్దు. ప్రజలకి ఆ రోజు ఆల నరేంద్ర గారి తర్వాత మళ్ళీ కాషాయం కండువాతోటి పార్లమెంటుకు నన్ను పంపించినటువంటి మా మెదక్ పార్లమెంటు నియోజకవర్గ ఓటరు మహాశయులకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా రఘునందన్ 24x7 అందుబాటులో ఉంటాడు. రఘునందన్ ఇంతకు ముందులాగా దుబ్బాకలు ఉండకపోవచ్చు, కానీ దుబ్బాక ఎమ్మెల్యేగా రఘునందన్ పనిచేసినప్పుడు ఎట్లయితే ఈ క్యాంప్ ఆఫీసులో కరుణాకర్ అని మిరుదొడ్డికి సంబంధించినటువంటి నా ఆఫీస్ సెక్రటరీ ఉన్నాడో, అదే కరుణాకర్ ఇప్పుడు మెదక్ పార్లమెంటు కార్యాలయం మాసాయిపేటలో ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఉంటాడు. ఎవరికి దవాఖానున్నా, సీఎం రిలీఫ్ ఉన్నా, తిరుపతి దర్శనాలున్నా, స్కూల్ అడ్మిషన్లు కావాలన్నా, కాలేజ్ అడ్మిషన్స్ కావాలన్నా 24x7 Karunakar మిరుదొడ్డికి సంబంధించిన మిత్రుడు. నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు క్యాంప్ ఆఫీసులో మీకు అందరికీ పరిచయం. కరుణాకర్ 24x7 Dubbaka ప్రజలకు ఎప్పుడు కడుపునొచ్చినా మీకు కావాల్సినటువంటి ప్రతి పనికి నేను అందుబాటులో లేకపోతే కరుణాకర్ అందుబాటులో ఉంటాడు. మీకైతే తెలుసు నేను 24x7 phone ఎత్తుతా, మీ కష్ట సుఖాల్లో ఉంటాను, మీరందరూ నా కుటుంబ సభ్యులుగా పనిచేస్తాను, మీ అభివృద్ధి కోసం మీ బాగు కోసం 100కి 100% పనిచేస్తాను. రఘునందన్ ఒక్కడు గెలిస్తే కాదు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మీకు. మొన్న పార్లమెంట్లో ఒక ఎంపీ పేరు నిషికాంత్ దూబే, ఎంపీ గారి పేరు నిషికాంత్ దూబే. ఆయన ధైర్యంగా లేచి నిలబడి పార్లమెంట్ చెప్పిండు, నా పేరు నిషికాంత్ దూబే, నేను జార్ఖండ్ అనేటువంటి ఒక వెనుకబడ్డ రాష్ట్రంకి వచ్చిన, మా జార్ఖండ్ వాళ్ళు నన్ను 4 సార్లు ఎంపీ గెలిపించారు. నేను 4 సార్లు నా జార్ఖండ్లో నా నియోజకవర్గ ప్రజలకు చేసినటువంటి సేవను దృష్టిలో పెట్టుకొని మొన్న పార్లమెంటుకి నామినేషన్ వేసి 40 రోజులు నేను నియోజకవర్గంలో ఒక్కరిని కూడా ఓటేయమని అడగకుంటే 4 సార్ల కంటే ఎక్కువ మెజార్టీతోటి నన్ను ఈ పార్లమెంటుకు పంపించిందని నిషికాంత్ దూబే అనేటువంటి జార్ఖండ్ ఎంపీ ఎట్లయితే చెప్పిండో అట్లా రఘునందన్ ఈ 5 ఏళ్ళు మీ కుటుంబ సభ్యులు.
పనిచేస్తా. వచ్చేసారి ఇందాక మా మిత్రులు బాధపడ్డారు, రగన్న దుబ్బాకలో తక్కువ ఓట్లు వచ్చినాయి, పైసలు ఎక్కువ వచ్చినాయని. పైసలతోటి రఘునందన్ ఎప్పుడు దుబ్బాక గెలవలేదు, రఘునందన్ పైసలతోటి మెదక్ పార్లమెంట్ గెలవలేదు. మీ ప్రేమ, మీ అభిమానం, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను ఎప్పుడు ఆదరించి ఎక్కడికి వస్తే అక్కడ అన్నం పెట్టి మంచినీళ్ళు ఛాయ మీ దగ్గర ఏది ఉంటే అది ఇచ్చి నన్ను మీ కుటుంబ సభ్యునిగా 2014 నుంచి 2024 మొన్న జూన్ 4వ తారీఖు దాకా మీరు ఏ ప్రేమ అభిమానాలు అయితే చూపించిండ్రో అదే ప్రేమ, అదే అభిమానం, అదే స్వతంత్రం కొద్ది చెప్తా ఉన్నా. వేదిక మీద ఉన్న మీరందరూ, వేదిక ముందున్న మీరందరూ, ఎంపీటీసీలు మీరే, సర్పంచులు మీరే, ఉప సర్పంచులు మీరే, ఎంపీపీలు మీరే, మున్సిపల్ చైర్మన్లు కూడా మీరే గెలవాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరు కూడా వేడుకుంటా ఉన్నా. దుబ్బాకలో తక్కువ వచ్చినాయి ఎక్కువ వచ్చినాయి పక్కన పెట్టారు. రఘునందన్ అంటే దుబ్బాక, దుబ్బాక అంటే రఘునందన్. నా చివరి శ్వాస దాకా ఈ గడ్డ కోసం బరాబరి నిలబడతా. నా ముంగటున్న వాళ్ళు ఎవరున్నా ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా మా దుబ్బాక ప్రజలు పేదోళ్ళని, గరీబోళ్ళని, ఎన్నడూ పనిచేయనోడు ఓట్లకు 2 రోజుల ముందు వచ్చి 1000 ఇచ్చి 2000 ఇచ్చి మా దుబ్బాక పేద ప్రజల ఆర్థిక అవసరాలతో ఎన్నికలు గెలవచ్చు. కానీ నువ్వు దుబ్బాక ప్రజల మనసుని ఏ రోజు కూడా గెలవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గెలిచిన 7 నెలలలో 7 సార్లు కూడా దుబ్బాకకు వచ్చేటువంటి సూరత్ రగన్నను గెలిపించుకున్నందుకు ఇలా మా దుబ్బాక ప్రజలు బాధపడుతున్నారు, సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఏడున్నాడు మా దుబ్బాక ప్రజాప్రతినిధి అని బాధపడుతున్నారు. రఘునందన్ గెలిచిన ఓడినా 2014 నుంచి దుబ్బాకలో ఉన్నాడు, దుబ్బాక కోసమే ఉన్నాడు. భవిష్యత్తులో కూడా మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటికి కూడా దుబ్బాకతో నాకున్న పేగుబంధాన్ని కొనసాగిస్తానని సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తూ, రెండింటికల్లా మీకు భోజనం పెట్టాలనుకున్నాం. సంఘాల పెద్ద మనుషులు అందరినీ పిలిచి అందరికీ కృతజ్ఞతలు చెప్పాలనుకున్నాం. సంఘాల వాళ్ళకు ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు, పైసలు ఇచ్చిర్రు, మా జర్నలిస్టు మిత్రులకు ఇచ్చిర్రు, అంబేద్కర్ సంఘానికి ఇచ్చిర్రు, కనబడ్డ అన్ని సంఘాలకి పైసలు ఇచ్చిర్రు. పైసలతోటి ఓట్లు కొనుక్కోవాలనుకునేటువంటి మూర్ఖులకి మెదక్ పార్లమెంటు ఉప పార్లమెంటుకి జరిగినటువంటి ఎన్నిక ఒక గుణపాఠంగా నిలబడ్డది. దాంట్లో సహకరించిన మీకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా నిలబడతా. కష్టంలో నన్ను ఆదుకున్నది, మొదటిసారి నన్ను శాసనసభకు పంపించింది ఈ గడ్డనే. నాకు పైసలు లేకపోవచ్చు, వందల కోట్లు ఖర్చు పెట్టకపోవచ్చు, 6 అడుగులు లేకపోవచ్చు, 200 కిలోల మనిషి లేకపోవచ్చు, లక్షల కోట్ల ఆస్తుల్ని రియల్ ఎస్టేట్ లో సంపాదించుకోకపోవచ్చు, కానీ దుబ్బాక ప్రజలంటే నాకు ప్రేమ ఉంటుంది. ఇప్పుడు గెలిచిన ఆయనకి ఏ ఊరికి పోతే ఎవరి పేరు యాదికుండదు, ఆయనకి యాదికుండేది ఒకటే, నోట్లు ఓట్లు తప్ప ఇంకోటి యాదికుండదు. కానీ నేను 20వ వార్డుకు పోతే మా బింగి వరలక్ష్మక్క దగ్గరికి వెళ్ళి మొదలుకుంటే, భూంపల్లి పోతే బాపురెడ్డి గారి దగ్గర నుంచి, నగరం పోతే టీఆర్ఎస్ పార్టీ అయినా నాతో పాటు కలిసి పనిచేసిన భూంపల్లి అక్బర్పేట మండలాధ్యక్షుడు రవితో సహా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడిని, ఆఖరికి మా జర్నలిస్ట్ మిత్రులు కూడా పేరు పెట్టి పిలుస్తారు. పార్టీలు, జెండాలు, ఎజెండాలు ఎలక్షన్ల వరకే. ఎలక్షన్లు అయిపోయినాక ఈ గడ్డ బాగుండాలి, మా దుబ్బాక అభివృద్ధి చెందాలని అనుక్షణం తప్పించేటువంటి వ్యక్తిగా నాకు రెండోసారి మా పార్టీ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా ఓడిపోతే కూడా రఘునందన్ నువ్వు పోయి మెదక్ పార్లమెంట్ చూడు అంటే మీ అందరి అండదండలతో, మీ అందరి ఆశీస్సులతో రెండోసారి 10 ఏళ్లలోనే ఒకసారి ఎమ్మెల్యే గెలిపించారు, ఒకసారి ఎంపీ గెలిపించారు. ఈ దేశంలో ఉన్న రెండు పెద్ద నవంబర్ 10 2020 తారీఖు రోజు ఏం జరుగుతుంది, దుబ్బాక ఉప ఎన్నిక ఫలితం, రఘునందన్ గెలుస్తాడా ఓడుతాడా అని చెప్పి ఒక్క దుబ్బాకలో, సిద్దిపేటలో, తెలంగాణలో కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగోడు దుబ్బాక ఉప ఎన్నిక ఫలితాల్లో రఘునందన్ గెలవాలని కోరుకుంటే ఆ రోజు నాతో నిలిచి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, వేదిక ముందు ఉన్నటువంటి మీరు నా కోసం అనేక రకాలుగా కష్టపడ్డారు. పోలీస్ దెబ్బలు, లాఠీ చార్జీలు, కేసులు, జైల్లో పోయి కూడా నా కోసం పనిచేసినటువంటి మీకు అందరికీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మొన్న తక్కువ ఓట్లు వచ్చినాయా, ఓడిపోయినామా, గెలిచినామా అనేది పక్కన పెట్టింది. రఘునందన్ తనకు తాను చెప్పుకోవడం కాదు, రఘునందన్ ప్రజలు నమ్ముతారు. Raghunandan is a fighter, he will fight for the poor అని చెప్పి ప్రజలు నమ్ముతారు. కాబట్టి రఘునందన్ దుబ్బాక గెలిచిండు, రఘునందన్ చరిత్రను తిరగరాసిండు. నేను ఆ పదం ఎందుకు చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా దుబ్బాక ప్రజల సాక్షిగా. ఏమని ప్రతి టీవీ సర్వే చేసింది, 2024 తెలంగాణలో ఉన్న 17 పార్లమెంట్ స్థానాలలో టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ యాడ గెలుస్తుంది అంటే 0 నుంచి 1 సీట్లు గెలుస్తుంది అని చెప్పారు. ఈడున్న మా టీవీ ఛానల్ మిత్రులు కూడా అందరూ అయితే 0 లేకపోతే 1 గెలుస్తుంది అన్నారు. ఏది గెలుస్తుంది అన్నా 1 అంటే అది కంపల్సరీ మెదకే గెలుస్తుంది అన్నారు. ఎందుకంటే వాడు 6 అడుగులు ఉన్నాడు, కొన్ని ముక్కు 3 అడుగులు ఉన్నది, ఇంకో దగ్గర వందల కోట్లు ఉన్నాయి, ఇంకోటి ఓటుకు 1000 ఇస్తున్నాడు. ఇట్లా రకరకాలుగా సర్వేలు, అంచనాలు, రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తే కూడా మా మెదక్ నియోజకవర్గ ఓటరు మహాశయులు 2001 ఏప్రిల్ 27 నుంచి రఘునందన్ ఎప్పుడు కొట్లాడినా గరీబుల కోసమే కొట్లాడిండు. ప్రశ్నించే కొంత రఘునందన్ని బతికించాలి, ఓటుకు 1000 కాదు ఓటుకు 2000 ఇచ్చినా 5000 ఇచ్చినా తీసుకుంటాం, మా గరీబుల బిడ్డ రఘునందన్ని గెలిపిస్తామని కులం, మతం, ప్రాంతం, వర్ణం, వర్గం అనేటువంటి విచక్షణ లేకుండా, ఈ కులం ఆ కులం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు రఘునందన్ వాళ్ళ కుటుంబ సభ్యునిగా పటాన్చెరువు బిహెచ్ఎల్ దగ్గర నుంచి మొదలుకుంటే ఆఖరికి అంపనపల్లి దాకా రఘునందన్ అంటే మావాడు అనుకున్నారు. సిద్దిపేటలో 1,00,000 మెజార్టీ వస్తుంది, దుబ్బాకలో 50,000 మెజార్టీ వస్తుంది, గజ్వేల్లో 45,000 మెజార్టీ వస్తుంది. ఈ మూడు నియోజకవర్గాలలోనే మాకు 1,50,000 మెజార్టీ వస్తుందని పేపర్లతో కలిసి రోజు లెక్కలేసుకున్న వాళ్ళకి గుణపాఠం చెప్పి రఘునందన్ పుట్టిన సిద్దిపేట జీవికాన దవాఖాన బరాబర్ ఒక గొప్ప తీర్పునిచ్చింది. దుబ్బాక సిద్దిపేటలో నాకు జన్మభూమి అయితే నన్ను పెంచి పోషించినటువంటి పటాన్చెరువు సంగారెడ్డిలో నన్ను కర్మభూమిగా ఆశీర్వదించినాయి. ఈ గడ్డకు నేను ఎంత రుణపడి ఉంటానో ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా అంతే రుణపడి ఉంటాను. రఘునందన్ రావు అనే పేరుకి ఒక సార్థకతని, ఒక అర్థాన్ని చేపించింది 2020 నవంబర్ దుబ్బాక ఉప ఎన్నిక. ఆ సందర్భంగా నా కోసం పనిచేసి నాతో పాటు అడుగులో అడుగైనటువంటి మీకు అందరికీ ఈ జీవితకాలం రుణపడి ఉంటా అని చెప్పి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వయసులో చాలా చిన్నది సోదరి లోహిత కూడా నా కోసం, ముఖ్యంగా మా మహిళా మోర్చా కార్యకర్తలందరూ కూడా బాగా పనిచేసిండ్రు. ఒక చదువుకున్న అమ్మాయి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి నీకోసం పనిచేస్తా, నా కోసం తిరిగి నా గురించి రెండు మాటలు మాట్లాడినటువంటి సోదరి లోహితకి, జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున కూడా మరొకసారి నేను శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ 2014లో దుబ్బాక శాసనసభ్యునిగా నన్ను పోటీ చేయమని అవకాశం ఇచ్చి పంపించినప్పుడు అందరు మండల పార్టీ అధ్యక్షుల్ని పరిచయం చేసుకుంటూ పోతున్న పరిణామ క్రమంలో చేగుంటకు పోయినా. చేగుంట మండల పార్టీ అధ్యక్షుడు ఎవరు అని పిలిస్తే వచ్చిండు చేగుంట మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు ఎల్లారెడ్డి గారు. కనబడతలేడు ఎల్లారెడ్డి, వెనకాల కూర్చుంటాడు. ఎల్లారెడ్డి గారిని చూసి నేను అనుకున్నా, ఈ పిల్లగాడిని పెట్టుకుని నేనేం కొట్లాడాలి, చేగుంట లాంటి ప్లేస్లో భారతీయ జనతా పార్టీని ఎల్లారెడ్డి ఏం నడిపిస్తాడు పాపం అనుకున్నా. ఆ రోజు ఏమనలేదు, కానీ ఎల్లారెడ్డిని చూస్తే తర్వాత అర్థమైంది, ఆయన పనితీరుని చూస్తే మనిషి ఎంత పొడుగున్నాడు, ఎన్ని కిలోల బరువున్నాడు అని కాదు, మనిషికి ఎంత కమిట్మెంట్ తోటి పనిచేస్తాడు అనేటువంటి పనికి నిదర్శనం ఎవరంటే ఆ రోజు చేగుంటకి మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి మిత్రుడు ఎల్లారెడ్డి గారు. అట్లా ఎల్లారెడ్డి దగ్గర నుంచి మొదలుకుంటే అంబటి బాలేష్ గౌడ్ దాకా ప్రతి ఊర్లో కార్యకర్తలు అనేక కష్టాలు వచ్చినా, రగన్న మనం గెలుస్తామంటావా అని అనేక సార్లు డౌట్ వచ్చినా మా మంద అనిల్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఇట్లా అప్పట్లో మండలాధ్యక్షులుగా పనిచేసినటువంటి అనేక మంది మిత్రులు అన్న గెలుస్తామా అని డౌట్ పడుతున్నప్పటికీ కూడా 2014 నుంచి 2024కు వచ్చేసరికి దుబ్బాక ప్రజలు ఎంత గొప్ప వాళ్ళంటే కొందరు మనుషులు 40 ఏళ్ళు 50 ఏళ్ళు కొట్లాడితే కూడా ఒక్కసారి ఎమ్మెల్యే గారు, ఒక్కసారి ఎంపీ గారు. కానీ 2014లో భారతీయ జనతా పార్టీ నాకు మొదటిసారి అవకాశం ఇచ్చి దుబ్బాకకు పంపిస్తే, 2014 నుంచి 2024కు వచ్చేసరికి భారతదేశ చరిత్రలో, భారతీయ జనతా పార్టీ చరిత్రలో రఘునందన్ రావు అనే పేరుకి ఒక గొప్ప అవకాశాన్ని కల్పించిన మీకు అందరికీ జీవితకాలం రుణపడి ఉంటాను. శతదా కృతజ్ఞతలు తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.